భారత్ క్రీడారంగంలో జరిగిన విషాద ఘట్టాలు. భారత్ క్రీడా చరిత్రలో విషాద ఘట్టాలు చూద్దాం. ఐపీఎల్లోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ట్రోఫీ గెలవడంతో బెంగళూరు నగరం అంతా ఉత్సాహంతో మునిగిపోవడం వేళ చిన్నస్వామి స్టేడియం వద్ద తొక్కిసలాట జరిగింది అనమాట. ఈ 11 మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఈ దుర్ఘటనకు ముందే కొంతమంది భారత్లో చాలా దుర్ఘటనలు జరిగాయి. ఒకసారి ఆ దుర్ఘటనల గురించి ఒకసారి చూద్దాం. అలాగే ప్రపంచం జరిగిన దుర్ఘటనలు కూడా చూద్దాం. ఈ బెంగళూరు జరిగిన దుర్ఘటనలో 33 మంది పైగా గాయపడ్డారు, 11 మంది చనిపోయారు అనమాట. మన దేశం క్రీడారంగ దిగ్భ్రాంతికి గురి చేసిన రెండో విషాద ఘట్టం ఇదనమాట. అంతకుముందు 1980లో కోల్కతాలో ఈడెన్ గార్డెన్ స్టేడియంలో రెండు ఫుట్బాల్ జట్ల మధ్య అభిమానుల మధ్య ఘర్షణ జరిగి 16 మంది బలయ్యారనమాట. దాని గురించి ఒకసారి చూద్దాం. 1980 ఆగస్టు 16న కలకత్తాలోని ప్రఖ్యాత ఈడెన్ గార్డెన్ స్టేడియంలో చిరకాల ప్రత్యర్థులైన మోహన్ బగాన్, ఈస్ట్ బెంగాల్ జట్ల మధ్య కోల్కతా ఫుట్బాల్ డెర్బీ మ్యాచ్ జరుగుతుంది. అందరిలోనూ ఎంతో ఆసక్తిగా రేకించే పోరుని వీక్షించేందుకు 70,000 మందికి పైగా తరలి వచ్చారన్నమాట ఈ మ్యాచ్ని ఈడెన్ గార్డెన్స్కి. మ్యాచ్ మొదలైన కొన్ని నిమిషాల అనంతరం మ్యాచ్లో మోహన్ బగాన్ ఆటగాడు విదేశ్ బస్సును ఈస్ట్ బెంగాల్ ఫుట్బాల్ దిలీప్ పాలి తోసేశాడు. విదేశ్ బస్సుని ఈస్ట్ బెంగాల్ ఫుట్బాల్ దిలీప్ పాత్రలు తోసేశారు. అంతే, ఒక్కసారిగా స్టేడియంలో గోల మొదలైంది. ప్రేక్షకుల నుంచి కొందరు మైదానంలోకి రాళ్ళు రువ్వారు. గొడవ పెద్దయింది. ఇరు జట్ల అభిమానులు ఘర్షణకు దిగారు. ఒకరిపై ఒకరు తోసుకుంటూ చేతికి దొరికిన వాటితో పరస్పరం దాడులకు పాల్పడ్డారు. పోలీసులు స్పందించే లోపే పరిస్థితి చేయి దాటిపోయింది. ఈ ఘటనలో ఏకంగా 16 మంది ప్రాణాలు కోల్పోయారు. అంతా 18 నుంచి 60 ఏళ్ళ లోపు వారే. ఈ విషాదం జరిగిన 45 ఏళ్ళు వస్తుందన్నమాట. అప్పటికి ఈ ఘటన గుర్తు చేసుకుని భయంకరంగా ఉంటుందని నాటి ఉదంతంలో ప్రత్యక్ష సాక్షులు ఇప్పుడు చెప్తున్నారు అనమాట. కొందరు శాఖ అభిమానులు మళ్ళీ ఈ తరహా ఘటనలు జరగడం ఇదే మొదలు జరగడని గుర్తు చేస్తున్నారు. అలాగే బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ విదేశం వేళ విషాదం ఉంది. చిన్నస్వామి స్టేడియానికి పోటెత్తిన అభిమానులు 11 మంది అసురు బాసారు. నాడు ఈడెన్ గార్డెన్ ఉదంతం తర్వాత భారత్ క్రికెట్ చరిత్రలో ఇది రెండు విషాదగాత్ర అనమాట. ఇప్పటిదాకా ఫుట్బాల్ మ్యాచ్ సందర్భంగా ఇలాంటి సంఘటనలు జరగగా ఒక క్రికెట్ ఈవెంట్ సందర్భంగా జరగడం ఇదే తొలిసారి. ప్రపంచ క్రీడా చరిత్రలో మరో విషాద ఘటనలు జరిగాయి. ఇటీవల అతిపెద్ద క్రీడా విషాద ఘటనగా దీన్ని చెప్పుకుంటున్నా. తూర్పు జావా ప్రావిన్స్లోని కంజురుహాన్ స్టేడియంలో జరిగిన ఒక ఫుట్బాల్ మ్యాచ్లో ఏకంగా 174 మంది చనిపోయారంట. కంజురుహాన్ స్టేడియంలోని ఫుట్బాల్ మ్యాచ్ సందర్భంగా 174 మంది చనిపోయారన్నమాట. పెర్సిబాయ్ సురబాయ్ జట్టులో చేతిలో అరేమా జట్టు ఓడిపోయింది. పెర్సిబాయ్ సురబాయ్ జట్టు చేతిలో అరేమా జట్టు ఓడిపోయింది. ఈ క్రమంలో స్టేడియంలోని ఇరు జట్ల అభిమానులు ఘర్షణ దిగి పోలీసు టియర్ గ్యాస్ ప్రయోగించి లాఠీచార్జ్ చేశారు. దీంతో జరిగిన తొక్కిసలాటలో భారీ ఎత్తున అభిమానులు దుర్మరణం పాలన్నమాట. ఏకంగా 320 మంది పైగా గాయపడ్డారు.
అలాగే మే 2001 ఘనాలో జరిగిన ఆఫ్రికా సాకర్ చరిత్ర అత్యంత విషాదకర ఘటన అనమాట ఇది. ఇది అక్రా ప్రధాన స్టేడియం వద్ద అభిమానులు ఘర్షణ దిగడంతో పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. ఈ క్రమంలో తొక్కిసలాటలో 126 మంది దుర్మరణం పాలయ్యారనమాట. అక్టోబర్లో 22లో ఇండోనేషియాలో కూడా జరిగింది. అక్కడ 174 మంది చనిపోయారు. అక్టోబర్ 22, 2022 అక్టోబర్లో కూడా ఇండోనేషియాలో జరిగితే 124 మంది ఫుట్బాల్ చరిత్రే. అలాగే ఘనాలోని 120 మంది దుర్మరణం పాలయ్యారు తొక్కిసలాట జరిగి అక్కడ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.